యెహోవా నా మాటను చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము.
యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము.
నా రాజా, నా దేవా, నా అర్థధ్వని ఆలకించుము.
ఆ, నా రాజా, నా దేవా, నా అర్ధధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను.
నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును.
యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును.
ఉదయమున నా ప్రార్థన
ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
సిద్ధము చేసి కాచియుందును.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనకారుడు సెలవిచ్చిన రీతిగా ఐదో కీర్తన. కాబట్టి ఈ కీర్తన గ్రంథంలో సెలవిస్తుంది ఏంటంటే, ఆయన అంటున్నాడు, యెహోవా ఆ, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. ఏముంచమంటున్నాడు? ఇప్పుడు దాకా నేను మీకు చెప్పింది ఏంటి అర్థమవుతుందా? ఇప్పుడు దాకా దేవుడు చెప్పిన మాటలు ఏమిటవి? ఆ?
ధనాపేక్ష మీద మనసు పెట్ట తీసేసి
తీసేసుకోవాలి. ఏం కావాలి మనకి? ప్రార్థన. ఏ ప్రార్థన? నీ మాటలు దేవుని సన్నిధికి చేరాలంటే, ఆయన లక్ష్య పెట్టాలంటే నువ్వు ఎలా ఉండాలి? దేవునికి ఇష్టకరంగా జీవించాలి.
ఉండాలి.
ఈ లోకానికి నువ్వు దూరంగా ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలి.
ఉండాలి.
అది దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి అందుకే కీర్తనకారు అంటున్నాడు, నా రాజా, నా దేవా, నా అర్థధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. ఎవరిని? హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరిని ప్రార్థిస్తున్నాడు?
దేవుని ప్రార్థిస్తు ప్రార్థిస్తున్నారు.
ఆ? నిన్నే. ఏమని ధ్యానం చేస్తున్నాడు?
ఆయన మాటల మీద
ఆ? ఆయనకి ఏమని ప్రార్థిస్తున్నాడు? ఏమని ధ్యానం చేస్తున్నాడు?
నా మాటను చెవి
నిన్నే ప్రార్థిస్తున్నా, నేను లోకంలో దాని వైపు వెళ్ళటం లేదయ్యా. ఇది కావాలని కోరుకోవటం లేదు, అది కావాలని కోరుకోవటం లేదు, నాకు ఇవ్వమని నేను కోరుకోవటం లేదు. ప్రభువా నాకు ఎట్టి చెయ్యి, అట్ట చెయ్యి, అది ఇది అని నేను అడగటలేదు. కానీ ఏమంటున్నాడు? నా ప్రార్థనకి నేను నిన్నే ప్రార్థిస్తున్నాను, నా మొర ఆలకించు. ఎవరిని అనుభవించినాడు? అయితే ఇక్కడ ఏంటంటే చూడు, ఆ యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఆ
ఉదయమున నా
ఉదయమున
ఉదయమున చూడండి, నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
ప్రార్థన నీ సన్నిధి కాచి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఉదయకాల సమయంలో ఎంతమంది ప్రార్థన చేస్తారు? ఉదయకాల సమయంలో ఏమని ప్రార్థన చేసి ఆయన సన్నిధిలో మీ ప్రార్థన సిద్ధం చేస్తారు?
దేవుని కొరకు ఏమని కాచుకొని ఉంటారు? ఉదయం లెగంగానే దులుపుకుంటారు, లెగుస్తారు, ఏదో లెగిసేసి దడదడ దడదడ దడదడలాడతారు. కానీ ప్రార్థన, ఆయన ఏమని అడగాలి? ఉదయమునే ఆయన మన ప్రార్థన ఏమని సిద్ధం చేయాలి? నీ కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చేయాలి, నీ బిడ్డల కొరకు నువ్వు ప్రార్థన చేయాలి, నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకోవాలి. నేను నీ సన్నిధిలో యథార్థంగా నడవాలి, నీ సన్నిధిలో నీ యందు భయభక్తులు కలిగి నేను జీవించాలి, ఈ దినమంతా నీకు నమ్మకంగా ఉండాలి, ఈ దినమంతా నీ సన్నిధిలో నేను నీకు యథార్థంగా ఉండాలి, అనేకులకి నేను ఒక ఆశీర్వాదకరంగా నేను జీవించాలి, నా వల్ల ఎలాంటిది రాకూడదు అని నువ్వు ప్రార్థన చేయాలి. ఉదయకాలం లేకంగానే ప్రార్థన చేయాలి. అందుకే దేవదాసయ్య గారు ఆయన ఒక పాట రాశాడు, ఏమని? లెగంగానే మంచం దిగంగానే మొదట ప్రార్థించాలంట. ఆయన మొదట ప్రార్థించాలంట. మనం ఏం చేస్తాము? ప్రార్థన కంటే ముఖ్యంగా ఫస్ట్ దేవుని దేవుని చూడాలి, దేవుని ముఖం చూసేవారిగా మనము ఉంటే బాగుంటుంది. అయితే అంటున్నాడు చూడండి, నీవు దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడువు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు, ధార్మికులు నీ సన్నిధిని నిలవలేరు, ఆ పాపము చేయి వారందరూ నీకసహ్యులు.
దుష్టత్వములను చూచి ఆనంద చెడుతనమునకు నీ వద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు. పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడు వారిని
చూడండి, అబద్ధములాడు వారిని నీవు నశింపజేయుదువు, నా కపటము చూపి నరహత్య జరిగించు ఆ వారు యెహోవాకు అసహ్యులు.
నీవు నశింపజేయుదువు. కపటము కపటము చూపి నరహత్య జరిగించువారు వారు జరిగించు యెహోవా. నేనైతే.
కపటము చూపేదేంటి? ఏం కపటము? పైకి నవ్వుతూ ఉండాలి, మనం చేసే పనులన్నీ చేసేయాలి కదా. పైకి నమ్మించాలి, పైకి మంచివారిలా మనం కనపడాలి, కానీ లోపల చేసే అన్ని మనము చేయాలి కదా. అదే నరహత్య. నరహత్య జరిగించువారు. అలాంటి మనస్తత్వం మనం కలిగి ఉంటే దేవునికి అసహ్యము. ఆయన మనల్ని అసహించుకుంటాడు. నువ్వు పైకైనా సరే యథార్థంగా నువ్వు మాట్లాడాలి, కపటము నీ దగ్గర చూపించొద్దు. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు అబద్ధాలే, మోసాలే. ఒక చాటికి వెళ్తున్నావు ఒక చాటికి వెళ్తావు, ఒక పని చేస్తున్నావు ఇంకొక పని చేస్తున్నావు. దేనికి? ఈ లోకంలో బ్రతకటానికి, లోకంలో జీవించటానికి ఎన్నో అబద్ధాలు, అనేకుల దగ్గర మంచి అనిపించుకోవడానికి ఎన్నో కల్పనా కథలు, ఎన్నో అబద్ధాలు, మోసాలతో కూడి ఉంటుంది.
కానీ ఇలాంటి వారందరూ కూడా దేవునికి అసహ్యులు. నీకు నిందొచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా నువ్వు యథార్థంగా దేవుడు చూస్తున్నాడు కాబట్టి ఆయనకి నువ్వు యథార్థంగా నడవాలి. నీ హృదయం ఆయనకి తెలుసు, నీ మనస్సు ఏమిటో తెలుసు, నీ ఆలోచన ఏమిటో తెలుసు, నీ ప్రవర్తన ఏమిటో ఆయనకి తెలుసు. గనక రేపు ఒక రోజు ఆయన తీర్పు తీర్చేవాడు ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు, తీర్పు తీరుస్తాడని చెప్పేసి నీ మీద ఒక అధికారి ఉన్నాడని ఆయనకి ఒక్కడికి మాత్రం నువ్వు భయపడితే, ఈ మనుషులకి భయపడి మనుషుల దగ్గర ఏదో మనం నవ్వుతూ లోపల మనం ఏదో కపటము ఉంచుకుంటే అది దేవునికి ఇష్టకరమైనది కాదు అని అంటున్నాడు. అసహ్యులు అన్నాడు. ఏమన్నాడు? అసహించుకుంటాడంట ఆయన. నాకు ఇలాంటిది ఇష్టమా? అవునంటే అవును, కాదంటే కాదు. కానీ ఇలాంటి వాటన్ని నేను జరిగించుతుంటే అది నాకు ఇష్టమా? కాదు కదా. మనం మారామనుకోవటానికి నువ్వు మొదటి నుంచి అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు అది మారాలి. అందుకన్నాడు, మార్పు లేని మానవుడా తీర్పు తాగలేవురా సోదరా, తీర్పు దినం దాగలేవురా. మార్పు లేని మానవుడా తీర్పు దినం దాగలేవురా సోదరా, తీర్పు దినం దాగలేవురా. వచ్చుచున్నది వచ్చేయున్నది, త్రోయలోకే వచ్చేయున్నది, వచ్చుచున్నది వచ్చేయున్నది, త్రోయలోకే వచ్చేయున్నది. ఇప్పుడే పాపములను ఒప్పు, క్షమించును ప్రభు ముందు చెప్పుకోరా. మార్పులేని మానవుడా తీర్పుది దాగలేవురా సోదరా, తీర్పు దినం దాగలేవురా. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు దాగలేము? ఒక రోజు మనకు తీర్పు ఉన్నదని మనం తెలుసుకొని ఆ దినము మనం దాగలేము కాబట్టి ఏం చేయాలి? మార్పు అనేది మనకి చాలా అవసరము. నువ్వు దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు నువ్వు ఎలా ఉన్నావో అదే పరిస్థితిలో నువ్వు ఉండకూడదు. అవే మాటలు నీ దగ్గర ఉండకూడదు, అదే ప్రవర్తన ఉండకూడదు, అదే జీవితం ఉండకూడదు. నీ జీవితంలో మారాలి.
మారాలి, మారాలి, నీ మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. మారాలి, మారాలి, నీ మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. మారామంటూ మారామంటూ వేషాలేస్తారు. ఆ వేషములోనే లోకాన్నెంతో మోసగిస్తారు. ఆ వేషములోనే లోకాన్నెంతో మోసగిస్తారు. మారాలి, మారాలి, నీ మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏముంది? మారాలి. మారేమని చెప్పుకొని లోకాన్ని మోసం చేయొద్దు, అందరినీ మోసం చేయొద్దు. కానీ లోకాన్ని నువ్వు మోసం చేస్తున్నావు అనుకుంటున్నా, నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. నేను మారానని చెప్పుకొని నువ్వు నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు అనేది నువ్వు గుర్తించాలి. నువ్వు మారపోతే ఎవరికి? లోకానికి బాధ లేదు, నీకు మాత్రమే. మారపోతే అది నీకే ప్రమాదం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మన మనస్సు మారాలి. మారి మారి ఆ మనసును దేవునికి ఇస్తే ఆ దేవుడు ఆ మనసుని ఇక్కడ వచ్చి ఉంటాడు. ఏడుంటాడు? ఇక్కడ ఉంటాడు. నువ్వు మారినప్పుడు ఏం చేస్తాడు? తక్షణం ఇక్కడికి వచ్చేసేస్తాడు. అప్పుడు నువ్వేది చూసినా అసహ్యం అనిపించింది, ఏది కూడా చేయటానికి ఇష్టపడవు. కాబట్టి అందుకే ఇక్కడ అంటున్నాడు చూడండి, నా నేనైతే చూడండి, నేనైతే నీ కృపాతిశయములను బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, ఆ నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను.
నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కు చూచి నమస్కరించెదను.
కీర్తనకారుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? నేనైతే అలా ఉండొద్దు, ఇలా ఉండాలి. ఎలా ఉండాలి? నేనైతే ఏమంటున్నాడు? నేనైతే నీ కృపాతిశయములను బట్టి, ఏమంటున్నాడు? నీ కృపాతిశయములను బట్టి నీ మందిరావరణములో ఆ ప్రవేశించెదను.
ప్రవేశించెదను.
దేవుని నువ్వు ఆయన మందిరంలో ప్రవేశించేటప్పుడు ఆయన కృపాతిశయమును కలిగి ఉండాలి. ఆయన మందిరంలోకి వచ్చినప్పుడు అశ్రద్ధ అనాలోచనగా వచ్చి నువ్వు కూర్చుంటే అది ప్రయోజనం కాదు. దేవుని ఆరాధిస్తున్నావంటే శ్రద్ధ కలిగి ఉండాలి, శ్రద్ధాభక్తి కలిగి నువ్వు జీవించాలి. నువ్వు దేవుని సన్నిధిలో ఎలా ఉన్నావని నిన్ను నువ్వు పరిశోధన చేసుకోవాలి. అందుకని నేనైతే అంటున్నాడు దావీదు, అయితే నీవు నేను ఎలా ఉన్నామంటే మనం పరిశోధన చేసుకోవాల్సిన అవసరత మనకున్నది. ఎలా ఉన్నాం మనం, ఏ రీతిలో ఉన్నాం అనేది. అందుకే అంటున్నాడు చూడండి, నీ యందు భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించెదను.
నమస్కరించెదను.
ఏమంటున్నాడు? ఈ పరిశుద్ధ ఆలయం అంటున్నాడు. దేవుని ఆలయం అంటే భయం లేదు, అశ్రద్ధ కూర్చుంటాం, నిద్రపోతూ ఉంటాము, అశ్రద్ధ కూర్చుంటాం, వాక్యం వినపడదు, ఏది వినపడదు, అలాగే వింటూ ఉంటాం. అది దేవునికి అనుకూలతమైనది కాదు. దేవునికి ఇష్ట దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎప్పుడు కూడా దేవుడి మాటలు వింటూ ఆయన వైపు చూస్తూ ఆయనతో ఉంటూ ఆయన మాటలు వినాలి, నెమరు వేసుకోవాలి, వాటిని లోపల పదిలపరచుకోవటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా వినాలి, ఇంకా వినాలి, ఇంకా దేవుని మాటలు వినాలని ఆసక్తి కలిగి ఉంటారు. కాబట్టి అందుకని అంటున్నాడు, నేనైతే అంటున్నాడు. అయితే రెండో ఇక్కడ చూడు ఎనిమిదో మాటలు అంటున్నాడు, యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి, చూడండి, ఆ నీ సత్యానుసారముగా నన్ను నడిపింపుము అంటున్నాడు.
నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నీ నన్ను నడిపింపుము. నీ మార్గమును నీ మార్గమును నాకు
అంటున్నాడు యెహోవా నా కొరకు ఏమంటున్నాడు, పొంచి ఉన్న వారిని బట్టి నీ నీ నిత్య నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గము నాకు స్పష్టముగా కనుపరచుము.
పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము. నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము కనపరచు.
నా కొరకు పొంచి ఉన్నారు, శత్రువులు పొంచి ఉన్నారు, అయితే వారిని బట్టి చూసి నన్నైతే ఏమంటున్నాడు, నీ నిత్యానుసారముగా ఏమంటున్నాడు, నీ నిత్యానుసారముగా ఏమంటున్నాడు, ఆ నన్ను నడిపించు.
నడిపించు నడిపించు.
నేను కాదు నడిచేది, నువ్వు నడిపించు. నా కొరకు ఎలాంటి శత్రువులు పొంచి ఉన్నారో, ఏ రీతిగా నన్ను పతనం చేయాలని చూస్తున్నారో, ఏ రీతిగా నన్ను మీద నేరాలు మోపాలని చూస్తున్నారో, ఎలా నన్ను పడగొట్టాలని ప్రయత్నిస్తున్నారో, కాబట్టి వారు నీకు తెలుసు.
నేనైతే నీ యందు నమ్మిక ఉంచాను, కాబట్టి నన్ను ఎలా అంటున్నాడు? నీ మార్గము నాకు స్పష్టముగా ఏమంటున్నాడు?
కనపరచుము.
కనుపరచు. నీ మార్గము ఎలా ఉందని నాకు స్పష్టంగా చూపించు ప్రభువా. నేను వాటికి చిక్కకుండా వాటిలో పడిపోకుండా ఉండాలంటే నన్ను నడిపించు, నా కుడి చేయి పట్టుకొని నడిపించు, ఆలోచనిచ్చి నడిపించు, జ్ఞానమిచ్చి నన్ను నడిపించు ప్రభువా అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి ఇది అంటున్నాడు, వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట.
వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము
చూడండి, వారి కంఠము తెరసిన సమాధి, వారి నాలుకతో ఇచ్చకములు అడుగుదురు.
తెరిచిన సమాధి, వారు నాలుకతో దేవా వారు నీ మీద తిరగబడి వారిని అపరాధులను
దేవా, వారి నీ మీద తిరుగుబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
వారి హృదయములో ఏమున్నది? ఆ? అది నాశనకరమైన గుంట అంటే వారి హృదయములో ఒకలాంటి కపటం ఉన్నది. వారి పైకి నవ్వుతూ ఉన్నారు కానీ వారి హృదయంలో భయంకరమైన కపటం ఉన్నది. ఎందుకని మాట్లాడుతూనే ఉంటారు. ఏం చేస్తారు? పర్వాలేదు, నువ్వు మంచిగా ఉండాలి, నువ్వు మంచిగా దేవుడు నిన్ను మంచిగా చూడాలంటారు. పక్కకు పోయినా వారి హృదయంలో అంటది, ఏది నిన్ను చూసేది, నువ్వు ఎట్టబోతావో చూస్తా, ఎట్లా ఎదుగుతావో చూస్తా, ఎలా ఉంటావో చూస్తా, ఎంతవరకు నువ్వు ఇదవుతావో చూస్తా అని ఏం చేస్తారు? చేయవలసిన పనులన్నీ చేస్తూనే ఉంటారు.
చేస్తా.
కానీ అందుకనే ఆయన అంటున్నాడు చూడండి, భయమునంది ఇక్కడ చూడండి చూడండి, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. ఆ అన్నాడు, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ఏమంటున్నాడు? ధ్యానము చేసుకొని ఊరకుండుడి అన్నాడు. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి, నాకు మేలు చూపువాడు ఎవడు అని ఆ పలుకువారు అనేకులు. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము అంటున్నాడు. వారి అరే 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 ఎక్కడ వెళ్ళిపోయింది?
పదో ఐదు పదక దేవా దేవా పదవచనం.
ఓకే, దేవా, వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుదుము.
వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము. వారు తమ ఆలోచనలో చిక్కుబడి కూలుదురు గాక.
వారు తమ ఆలోచనలో చిక్కబడి ఉన్నారు గాక వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము.
వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారి నిత్యము ఆనందధ్వని చేయుదురు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ఆశ్రయించు వారందరూ కూడా ఏమంటున్నాడు? దేవుడు కాపాడతాడట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుణ్ణి ఆశ్రయించే వారిని ఎలా ఆశ్రయించాలి? మనలో ఎలాంటిది అనేది కల్మషము ఉండకూడదు.
ఉండకూడదు.
మన హృదయం చాలా ఏముండాలి? నిర్మూలముగా ఉండాలి. చాలా మంచి పవిత్రత. మన నోటితో ఏముంటుంది, మన హృదయంలో ఏది ఉంటుందో మన నోటితో అదే మాట్లాడాలి. కాబట్టి మన హృదయంలో ఒకటి పెట్టుకుని మన పెదవులతో ఒక మాట మాట్లాడితే దేవుడు చూస్తూ ఉంటాడు. అలాంటి వారిని విడిచిపెట్టేవాడు కాదు.
వాడు
అందుకే ఏమంటున్నాడు చూడండి, యెహోవా నీతిమంతులు ఆశీర్వాదము నందుదురు.
యెహోవా నీతిమంతులను ఆశీర్వదించు వాడవు నీవే, ఆశీర్వదించు వాడవు నీవే.
ఏమంటున్నాడు? ఆశీర్వదింప. హల్లెలూయా.
హల్లెలూయా.
నీతిమంతులను ఆశీర్వదించేది ఎవరు?
దేవుడే.
దేవుడు. నువ్వు నీతిగా ఉంటే, నువ్వు యథార్థంగా ఉంటే, నువ్వు మంచి మనసు కలిగి కనుక ఉంటే నిన్ను ఆశీర్వదించి, అలాంటి ఆశీర్వాదం మనకు కావాలి. అంతేగాని అవినీతితో కూడిన ఆశీర్వాదం మనకు అవసరము లేదు.
లేదు.
అందుకని కేడెముతో కప్పునట్లు నీవు వారిని దయతో కప్పుదువు.
నీవు వారిని దయతో కప్పెదవు, కావున నీ నామమును ప్రేమించువారు
కావున నీ నామమును ప్రేమించు నీ వారు నిన్ను గూర్చి ఉల్లాసించెదరు.
నిన్ను గూర్చి ఉల్లాసింతురు.
దేవుని నామాన్ని ప్రేమించేవారు ఎవరు ప్రేమించేవారు? దేవుని నామాన్ని ప్రేమించేవారు ఏమవుతారు?
ప్రేమించేవారు.
ఉల్లాసిస్తూ ఉంటారంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి దేవుణ్ణి ప్రేమించామంటే దేవునికి ఉన్న లక్షణాలు మనకు కావాలి. దేవుణ్ణి ఆరాధిస్తున్నామంటే మన హృదయంలో ఎలాంటి కల్మషం అనేది ఉండకూడదు. మానవ హృదయం మహాఘోరమైన వ్యాధి గలదని దేవుడు చెప్పిన రీతిగా అలాంటి మనలో హృదయంలో ఉన్న వ్యాధిని మొదట తీసివేసుకొని మన హృదయ శుద్ధి కలిగి ఉంటే దేవుడు దాన్ని చూసి ఆనందించేవాడు, దాన్ని చూసి సంతోషించేవాడు. కాబట్టి దేవునికి అనుకూలతంగా మనం ఉండాలి, దేవునికి ఇష్టకరంగా మనం జీవించాలి. దేవునికి యథార్థంగా కనుక మనం నడుచుకుంటే యథార్థవంతులకి ఏ మేలు చేయక మానను.
మానడు.
దేవుడు మనకి ఏ మేలు చేయటానికి కూడా మానడు.
మానేవాడు కాదు. ఎందుకంటే ఆల్రెడీ మనకు తెలుసు, అన్నీ కూడా మనకు తెలుసు. దేవుడు ఆయన నమ్మిన బిడ్డల్ని విడిచిపెట్టేవాడు కాదు, ఆయన మేలు చేసేవాడు కీడు చేసేవాడు కాదని మనకు తెలిసి కూడా మనం ఇంకా కూడా కళ్ళు మూసుకొని నడుస్తూ అక్రమంతో ముందుకు నడుస్తుంటే దానివల్ల మనకేమొస్తుంది? అవమానము, ఆ, అవమానం వస్తుంది, ఆ, నిందలు వస్తున్నాయి, అపాయము చుట్టుకుని వస్తుంది. కాబట్టి ఇవన్నీ మనకు రాకుండా ఉండాలంటే దేవుని సన్నిధిలో మనం యథార్థంగా జీవించడం మనము నేర్చుకోవాలి. ఆయన యందు నిత్యము నమ్మకస్తులుగా జీవించే భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడు ప్రతి ఒక్కరు కూడా మరి ఆయన్ని ఎలా స్తుతించాలి, ఆయన ధ్యానం, మన ధ్యానం సరైన ధ్యానం కావాలి. సరైన ప్రార్థన మనం కలిగి జీవిస్తే ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. యథార్థమైన హృదయము, మన ప్రవర్తన కానీ, మన నడవడిక, మన క్రియ అన్నిటిలో కూడా దేవునికి నమ్మకస్తులుగా జీవించి మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరబడి దేవునికి అనుకూలతగా జీవించి పరలోక రాజ్యాన్ని సంపాదించుకునే భాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్.